mla gampa govardhan తన సొంత డబ్బులు 10 లక్షల రూపాయలతో పాత రాజంపేట గ్రామంలో నిరుపేద వికలాంగుడైన షేక్ ఖాదర్ కి కొత్త ఇల్లు కట్టించి ఆ ఇల్లును గంప గోవర్ధన్ చేతుల మీదుగా ప్రారంభించారు. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 6వ వార్డు కౌన్సిలర్ ఆకుల రూప రవికుమార్, షేక్ ఖాదర్ చెల్లె గండుబి, మేనకోడలు ఎఫ్రిన్ బేగం మాట్లాడుతూ పాతరాజంపేట గ్రామంలోని రైల్వే గేట్ దగ్గర రోడ్డు పక్కన పూరి గుడిసె ఉండేది అని, ఆ గుడిసెలో వర్షం పడినప్పుడు వాటర్ ఆగుతూ ఉందని, దాన్ని చూసి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ తన బాధ కలిగి తన సొంత డబ్బులు 10 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మించి నూతన గృహప్రవేశం ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు ముజీబుద్దీన్, ఎంపీపీ పిప్పిరి ఆంజనేయులు, పట్టణ అధ్యక్షులు Prabhakar Reddy, market committee chairman Pippiri Venkat, ఉపాధ్యక్షులు కంబాల రవి, కౌన్సిలర్స్ హాఫీజ్ సలీం, లడ్డు నాయకులు గోపిగౌడ్, గైని శ్రీనివాస్, మాజీ సర్పంచ్ రామ్ గౌడ్, సర్పంచ్లు జ్ఞానేశ్వర్, రవితేజ గౌడ్, రవి, ఎంపీటీసీలు, పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన మాజీ ఎమ్మెల్యే గారు చేతుల మీద ఆయన సొంత డబ్బులతో కట్టించింది కాబట్టి ఆయనను పిలిచి ఆయన ద్వారా మనం ఓపెనింగ్ చేయడం జరిగింది. ఆయనతో మా వార్డు తరపున
सब अच्छा रहना, मैं भी दुआ करूंगी। मैं मेरे को कोई भी दिक्कत नहीं आप के लिए साहब के लिए बहुत बहुत
बहुत बहुत शुक्रिया।
आपको दुआ करते
कौन भी नहीं है
घर पर के लिए।
बहुत बहुत शुक्रिया, आपकी दुआ है, आपको दुआ करते सब अच्छा है ना, आपको दुआ करते।
सब अच्छा
शुक्रिया अदा करें।
जो कोई भी नहीं थे, तारे बाहर थे। गोवर्धन अन्ना घर बन के दिए, मेरे लिए बहुत कुछ करे। मेरा लंगड़ा भाई था, उसके लिए भी मैं सवाब करी, बहुत शुक्रिया। हाँ, एक बेटी है, मर्द मर गया उनका, घर बन के दिए, हमको बहुत साथदारी दिए। गोवर्धन अन्ना को बहुत बहुत सलाम अलैकुम। हमारे जो भी गलती तो माफ कर दो, अल्लाह तुम्हारी मेहरबानी करो। जन्नत बच्चे की शादी जो है, उनका बाबा मर गया, सब मर गया, कर देना मेहरबानी।
నా పేరు గౌస్, పాతరాయంపేట. ఇల్లుండే సార్ ఎప్పుడు వచ్చినా ఇటు నుంచి చూసుకుంటా పోతా చెప్పిండు. ఒకసారి ఇట్లా ఇట్లా చేద్దాం, ఇల్లు కట్టిద్దాం, వాళ్ళు ఎవరు అది ఇది అని చెప్పిండు. సార్ ప్రతిసారి చూస్తుండే వీళ్ళు ఎవరు ఏమైంది వీళ్ళకు, తన సొంత డబ్బులతోటి నిర్మించిద్దామని చెప్పి వాళ్ళ స్థలంలో.